Ramana ఒక పేద కుమ్మరి. మట్టి కుండల్ని తయారుచేసి ఊరూరు వెళ్లి అమ్ముకునేవాడు. దానివల్ల అతనికి ఏదైతే సంపాదనొచ్చేదో దానితో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని కూతురు రమకి పెళ్లి వయసు వస్తుంది. తన కూతురికి పెళ్లి చేయాలనే ఆలోచన ప్రతిక్షణం తనని తినేస్తూ ఉంటుంది.
ఏమైందండి? మీరేదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
ఏమని చెప్పమంటావు? రమకి పెళ్లి చేయాల్సిన వయసు వచ్చేసింది. రోజు గ్రామస్తులు అడుగుతున్నారు కూతురికి ఎప్పుడు పెళ్లి చేస్తావు అని.
మన ఊర్లో రమా వయసులో ఉన్న ఆడపిల్లలందరికీ పెళ్ళిళ్ళైపోయాయి.
ఏం చేయమంటావు చెప్పు? మంచి సంబంధం చూసి రమకి పెళ్లి చేయాల్సిన స్తోమత నా దగ్గర అస్సలు లేదు.
మీరు కంగారు పడకండి. భగవంతుడు తలుచుకుంటే త్వరలోనే మన అమ్మాయికి మంచి సంబంధం కుదురుతుంది.
రమణ ప్రతిరోజులాగా తన గంప పారా తీసుకుని మట్టి కోసం అడవిలోకి వెళ్తాడు. ఇవాళ్ల రమణ చాలా దిగులుగా ఉన్నాడు. తనని తన కూతురి పెళ్లి విషయం లోలోపలే తినేస్తోంది. రమణ మట్టి నింపుకుని ఊరికి తిరిగి వస్తూ ఉండగా అంతలోనే చీకటి పడుతుంది. కొంత దూరం వెళ్లిన తర్వాత రమణ కాలికి ముల్లు గుచ్చుకుంటుంది.
భగవంతుడా, ఇప్పటికే ఇవాళ ఇంటికి వెళ్ళడానికి చాలా ఆలస్యమైంది. ఇది చాలక ఇప్పుడు ఈ ముళ్ళు.
రమణ పక్కనే ఉన్న రాయి దగ్గర మట్టితో నిండి ఉన్న బుట్టని పారని పెట్టి కూర్చుంటాడు. తన కాలికి గుచ్చుకున్న ముల్లుని తీస్తాడు. రోజంతా పనిచేసి రమణ బాగా అలసిపోయుంటాడు. తను అక్కడే తెలియకుండా నిద్రపోతాడు. కాసేపటికి రమణకి ఎవరో నవ్వుతున్న శబ్దం వినిపిస్తుంది. తను భయపడి వెంటనే లేచి నిలబడతాడు. తను చూసేసరికి ఎక్కడైతే తను కూర్చొనుంటాడో అది ఒక సమాధి.
ఎవరక్కడా? ఎవరది? భగవంతుడా, నేను ఈ సమాధి మీద నిద్రపోయాను. చిన్నప్పుడు నేను విన్నాను సమాధి మీద ఆత్మలు తిరుగుతూ ఉంటాయి అని. నేను దీని మీదే నిద్రపోయాను.
అంతలో అక్కడ ఈదురుగాలులు మొదలవుతాయి. ఆ సమాధి గట్టిగా కదులుతుంది. ఎవరో గట్టిగట్టిగా నవ్వుతున్న శబ్దం, ఇంకా ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. రమణ తన మట్టి బుట్టని పారని తీసుకుని అక్కడ్నుంచి పరిగెత్తుతాడు. తను తిన్నగా ఇంటికి వెళ్ళాకే ఊపిరి పీల్చుకుంటాడు.
ఏమైందండి? ఇవాళ మీకు రావడానికి చాలా ఆలస్యమైంది. పైగా చాలా ఆయాసపడుతున్నారు.
ఏమని చెప్పను బబిత, సమాధి మీదే ఆత్మ నన్ను వెంబడిస్తూ వచ్చింది. ఏదో విధంగా ప్రాణాలు కాపాడుకొని నేను ఇంటి దాకా వచ్చాను.
సమాధి మీద దయ్యమా? మీరేమంటున్నారు?
రమణ జరిగిందంతా తన భార్యకు చెప్తాడు. అప్పుడే తన భార్య బుట్టలో ఉన్న మట్టిని చూస్తుంది. అది బంగారంలాగా మెరుస్తూ ఉంటుంది.
నాకది మామూలు సమాధిలా అనిపించడం లేదు. ఏదో మాయా సమాధిలా ఉంది.
మాయ సమాధా? ఎందుకలా అంటున్నావు?
మనం ఈ మట్టితో కుండలు చేసి అమ్మితే అప్పుడు మనకెంత డబ్బొచ్చేది? మనం చూస్తూ చూస్తూ ధనవంతులమైపోతాం.
మరుసటి రోజు రమణ తన భార్య ఆ మట్టితో కుండను చేసి సర్పంచ్ దగ్గరికి వెళ్తారు. సర్పంచ్ అంత అందమైన బంగారు కుండను చూసిన తర్వాత,
ఈ కుండ చాలా అందంగా ఉంది కదూ?
దీనికి ఖరీదు కట్టి మీరే డబ్బులివ్వండి. నేను నా కూతురికి పెళ్లి చేయాలి.
రమణ సర్పంచ్కి జరిగిందంతా వివరంగా చెప్తాడు. సర్పంచ్ మనసులో స్వార్థం పుడుతుంది. అతను మోసంతో రమణ దగ్గర్నుంచి ఆ కుండ తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు.
నాకి చూడ్డానికి మట్టి కుండలాగే అనిపిస్తుంది. బంగారం రంగులో ఉన్న ప్రతి కుండ బంగారం అయిపోదు కదా. నేను దీనికి నీకు వంద రూపాయలు మాత్రమే ఇస్తాను.
కానీ అయ్యగారు, ఇది బంగారు కుండ కదా, దీని విలువ అయితే వేలల్లో ఉంటుంది.
నీకు ఎక్కువ తెలుసు అనుకుంటే ఈ కుండను తీసుకెళ్లి నువ్వు ఇంకెక్కడైనా అమ్ముకో. నేనైతే దీనికి వంద రూపాయలు మాత్రమే ఇస్తాను.
రమణ దిగులు పడతాడు. ఆ కుండను వంద రూపాయలకి సర్పంచ్కి అమ్మి తిరిగి వెళ్ళిపోతాడు. సర్పంచ్ ఆ కుండని చాలా చవకకు కొన్నందుకు సంతోషిస్తాడు.
ఆ పిచ్చి కుమ్మరి బంగారు కుండని ఇత్తడి కుండ రేటుకిచ్చాడు.
అతను చెప్పిన దాన్ని బట్టి సమాధి మీద మట్టి పెడితే బంగారంగా మారిపోతుంది.
మనం కూడా అక్కడికి వెళ్ళి చూద్దాం.
సర్పంచ్ అతని భార్య లత రాత్రి చీకట్లో ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఆ సమాధి దగ్గరికి వెళ్తారు. ఒక బుట్టలో మట్టిని నింపి ఆ సమాధి మీద పెడతారు. ఇద్దరూ ఆ సమాధి దగ్గర నిద్రపోతారు. కాసేపటికి ఆ సమాధి గట్టిగా కదులుతూ ఉంటుంది. దాని లోపల్నుంచి ఏడుపు వినిపిస్తుంది. సర్పంచ్ అతని భార్య లత భయపడతారు. అంతలో సమాధిలో నుంచి మాటలు వినిపిస్తాయి.
<laughs> ఇవాళ అమావాస్య. ఇవాళ మీరిద్దరూ నాకు ఆహారంగా మారిపోతారు. ఎవరున్నారిక్కడ? మమ్మల్ని వదిలేయ్, మమ్మల్ని ఏమీ చేయకు. ఎవరు నువ్వు?
ఆ, అది అది మేము బంగారం పొరపాటున మీ సమాధి మీద పడుకున్నాం.
<laughs> నాకు తెలుసు, మీరిద్దరూ బంగారం మీద ఆశతో ఇక్కడికి వచ్చారు. మీరు ప్రాణాలతో ఉండాలనుకుంటే అప్పుడు మీరు రమణ దగ్గర నుంచి ఏదైతే బంగారు కుండ తీసుకున్నారో దానికి అతనికి సరైన మూల్యాన్ని చెల్లించు. అలాగే తన కూతురిని మీరు మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేసి తనని మీ ఇంటికి కోడలిగా తెచ్చుకోండి. కూటికి లేని ఆ కుమ్మరి కూతుర్ని మా ఇంటి కోడలిగా చేసుకోవాలా? ఇది అసంభవం.
ఆ సమాధి గట్టిగా కదులుతూ ఉంటుంది. అందులో నుంచి ఏడుపు వినిపిస్తుంది. సర్పంచ్ అతని భార్య ఇద్దరూ భయపడిపోతారు.
సరే సరే, నువ్వు నువ్వెలా చెప్తే అలా చేస్తాం, సరేనా? మమ్మల్ని ఇక్కడి నుండి వెళ్ళనివ్వు.
అంతా ప్రశాంతంగా మారిపోతుంది. సర్పంచ్ అతని భార్య లత పరిగెత్తుతూ రమణ ఇంటికి చేరుకుంటారు. అతనికి జరిగిందంతా చెప్తారు.
మమ్మల్ని క్షమించు. నేను నీ బంగారం కుండని మోసం చేసి ఇత్తడి ధరకే కొనుక్కున్నాను. బంగారం మీద ఆశతో నువ్వు చెప్పిన దాని ప్రకారం వెళ్ళి ఆ సమాధి మీద పడుకున్నాను.
ఆ సమాధి మా ప్రాణాలు తీస్తుంది. నువ్వే మమ్మల్ని ఇప్పుడు కాపాడగలవు.
అదేలా?
ఇదిగో నీ బంగారు కుండకి రావాల్సిన డబ్బు. నువ్వు నీ కూతురు పెళ్ళి నా కొడుకుతో జరిపించు.
సర్పంచ్ అతను చేసిన దానికి సిగ్గుపడతాడు. రమణని క్షమాపణ కూడా అడుగుతాడు. రమణ అతన్ని క్షమిస్తాడు. తర్వాత తన కూతురి పెళ్లి సర్పంచ్ కొడుకుతో జరిపిస్తాడు. కుమ్మరి మనసులో కూతురికి పెళ్లి చెయ్యాలనే చింత పూర్తిగా తీరుతుంది. అతను మాయా సమాధికి కృతజ్ఞతలు తెలుపుతాడు. మనోరమ తల్లి చనిపోయిన తర్వాత మనోరమ జబ్బు పట్ట తన తండ్రి ఇంట్లో ఒంటరివాళ్లైపోతారు. మనోరమ బాబాయ్ చమన్ తన కుటుంబంతో కలిసి వెంటనే మనోరమ ఇంటికి వెళ్తాడు.
అన్నయ్య, నీ ఆరోగ్యం బాగాలేదు. పని కోసం అమ్మాయిని బయటికి పంపించడం అంత మంచిది కాదు. అందుకే నేను నా భార్య ఇద్దరు కూతుర్లను తీసుకుని వెంటనే ఇక్కడికి వచ్చేశాం. ఇప్పుడు మీకు డబ్బుకి ఇబ్బంది ఉండకపోగా మీ మంచి చెడ్డలు కూడా నేనే చూసుకుంటాను.
చమన్ అతని భార్య కలిసి తమ తీయని మాటలతో మనోరమాని నమ్మిస్తారు. వాళ్ళు మనసులో మనోరమ ఇంటిని సొంతం చేసుకోవాలని అనుకుంటారు. మెల్లమెల్లగా చమన్ భార్య ఇద్దరు కూతుర్లు కలిసి మనోరమాని ఇంట్లో పని మనిషిగా తయారుచేస్తారు. మనోరమ తండ్రికి అయ్యే మందుల ఖర్చుకి, ఆయనకి భోజనం పెట్టే ఖర్చులకు బదులుగా మనోరమ చేత ఆమె పిన్ని రకరకాల పనులు చేయిస్తూ ఉండేది. పిన్ని ఇద్దరు కూతుర్లు కాలేజీలో చదువుకునేవాళ్లు. మనోరమ తన బాబాయ్తో తనను కూడా కాలేజీలో చేర్పించమని అడుగుతుంది. కాని చమన్ ఏదో ఒక సాకు చెప్పి ఒప్పుకునేవాడు కాదు.
చదువుకోవాలంటే చాలా ఖర్చవుతుంది. మీ నాన్నకిప్పుడు మందులు కొనివ్వాలా లేక నిన్ను కాలేజీకి పంపించాలా? నువ్వే ఆలోచించుకో.
మెల్లమెల్లగా మనోరమ కాలేజీకి వెళ్లే ఆలోచన మానుకుంటుంది. ఖాళీగా ఉన్నప్పుడల్లా మనోరమ తన తల్లి సమాధి దగ్గరికి వెళ్లి పూలు పెట్టి అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉండేది.
మమ్మీ, నన్ను ఒంటరిగా వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? అమ్మా, నేను నువ్వు లేకుండా ఒంటరిగా బ్రతకలేకపోతున్నాను. పిన్ని ఇంకా పిన్ని కూతుళ్ళ పద్ధతి అస్సలు బాగాలేదమ్మా.
మనోరమ తన తల్లి సమాధి దగ్గర నాట్యం కూడా చేస్తుండేది. ఎందుకంటే ఆమె తల్లి ఆమెకు నాట్యం నేర్పిస్తుండేది. ఆ ఊర్లోనే అందరికన్నా ధనవంతుడు సేట్ రామ్జీమల్. రామ్జీమల్ కొడుక్కి నాట్యం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఊర్లోకి ఒక వ్యక్తి వచ్చి డప్పు కొడుతూ ఇలా చాటింపేస్తాడు.
వినండి వినండి వినండి, శ్రీ రామంజల్ గారి సుపుత్రుడు అభిషేక్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. సరిగ్గా ఈ రోజు నుండి మూడు నెలల తర్వాత ఆయన ఇంట్లో మూడు రోజుల పాటు నాట్య ప్రదర్శనలు ఉంటాయి. ఏ అమ్మాయి అయితే అభిషేక్తో కలిసి బాగా నాట్యం చేస్తుందో అభిషేక్ ఆమెనే పెళ్లి చేసుకుంటాడు.
మనోరమ పిన్ని ఆ వార్త విని చాలా సంతోషిస్తుంది.
ఏవండి, మన ఇద్దరు కూతుళ్ళు చాలా అందంగా ఉంటారు. ఒకవేళ వీళ్ళకి నాట్యం నేర్పిస్తే వీళ్ళలో నుండి ఎవరో ఒకరిని తప్పకుండా రామ్జీమల్ కొడుకు పెళ్లి చేసుకుంటాడు. తర్వాత రామ్జీమల్ సంపాదించిన ఆస్తి మొత్తం మన కూతురు గుప్పిట్లోనే ఉంటుంది.
మనోరమ పిన్ని తన ఇద్దరు కూతుర్లని ఒక పెద్ద డాన్స్ స్కూల్కి డాన్స్ నేర్చుకునేందుకు పంపిస్తుంది. మరోవైపు మనోరమ కూడా తన మనసులోనే అభిషేక్తో కలిసి నాట్యం చేస్తున్నట్టు ఊహించుకుంటుంది. ఎప్పుడు తను నాట్యం చేయడం మొదలుపెట్టినా ఆమె పిన్ని వచ్చి ఏదో ఒక పని చెప్పి పంపించేది. పిన్నికి తెలుసు మనోరమకి ఆమె తల్లి నాట్యం నేర్పించింది అని. అందుకే నాట్య ప్రదర్శనకి ఒకరోజు ముందే పిన్ని మనోరమతో ఇలా అంటుంది.
మనోరమ, ఒకవేళ నువ్వు సేట్ రామ్జీమల్ ఇంటికి నాట్యం చేసేందుకు వెళ్ళావనుకో, నేను మీ నాన్నకి మందులివ్వడం మానేస్తాను.
మూడు రోజుల నాట్య ప్రదర్శనలో మొదటి రోజు సాయంత్రం పిన్ని తన కూతుళ్లను తీసుకుని అక్కడికి వెళ్తుంది. మనోరమ కూడా రహస్యంగా ఆమె వెంట వెళ్తుంది. రామ్జీమల్ ఇంటి ముందు ఉన్న వాచ్మ్యాన్ సాధారణ దుస్తుల్లో ఉన్న మనోరమను ఆపేస్తాడు.
బీద వాళ్ళకి ఎంట్రీ లేదమ్మా, ఎక్కడెక్కడి నుంచి అనవసరంగా వస్తున్నారు, ఇక్కడి నుంచి పోండి.
మనోరమ తన తల్లి సమాధి దగ్గరికి వెళ్లి ఏడుస్తుంటుంది. ఆశ్చర్యంగా సమాధి మీద ఒక అందమైన ఎర్రటి డ్రెస్, ఒక జత శాండిల్స్ వస్తాయి. మనోరమ వాటిని వేసుకుని వెంటనే రామ్జీలాల్ ఇంటికి వెళ్తుంది. మనోరమ ముఖం ఎవరికీ కనిపించదు. ఆమె ముఖానికి ముసుగు వేసుకుంటుంది. అభిషేక్ మనోరమతో కలిసి నాట్యం చేస్తాడు. రాత్రి తొమ్మిది గంటలవ్వగానే మనోరమ అభిషేక్తో ఇలా అంటుంది.
నేను వెళ్ళాలి.
నేను ఇప్పటి వరకు చాలామంది అమ్మాయిలతో నాట్యం చేశాను, కానీ వాళ్ళందరికన్నా నువ్వు చాలా బాగా నాట్యం చేశావు. నువ్వు ఇంకొద్దిసేపు ఇక్కడ ఉండలేవా?
లేదు.
మనోరమ తన పిన్ని కన్నా ముందే ఇంటికి చేరుకోవాలని అనుకుంటుంది. కిటికీలో నుండి దూకి ఇంటివైపుకి పరిగెత్తుతుంది. మనోరమ మెయిన్ గేట్ నుండి వెళ్లదు, ఎందుకంటే గేట్ నుండి పిన్ని తన కూతుర్లను తీసుకుని వెళ్తుంటుంది. మనోరమ దారిలోనే తన హై హీల్ శాండిల్స్ని వదిలేస్తుంది, ఎందుకంటే వేగంగా పరిగెత్తడానికి. అభిషేక్ కూడా మనోరమ వెంట వస్తుంటాడు. అతనికి మనోరమ వదిలిన శాండిల్స్ దొరుకుతాయి. తర్వాత రోజు రాత్రి అభిషేక్ శాండిల్స్ పట్టుకుని మనోరమ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. కాని మనోరమ ఆ రోజు అక్కడికి రాలేదు. ఎందుకంటే మనోరమ తండ్రి ఆరోగ్యం బాగా చెడిపోతుంది. అభిషేక్ అక్కడికి వచ్చిన అమ్మాయిల్లో మనోరమ కోసం వెతుకుతూ ఉంటాడు. ముందు రోజు రాత్రి మనోరమ ముఖం కప్పుకుని ఉంటుంది. అందుకని అభిషేక్ మనోరమని గుర్తుపట్టలేకపోతాడు. అభిషేక్ నిర్ణయించుకుంటాడు, ఆ శాండిల్స్ ఎవరు వేసుకుని వచ్చారో ఆమెనే పెళ్లి చేసుకోవాలి అని.
మనోరమ తర్వాతి రోజు కూడా నాట్య ప్రదర్శనకి రాకపోయేసరికి అభిషేక్ శాండిల్స్ తీసుకుని అన్ని ఇళ్లల్లో ఆమె కోసం వెతుకుతూ ఉంటాడు, ఎవరి కాళ్ళకి ఆ శాండిల్స్ సరిగ్గా సరిపోతాయో అని. అమ్మాయి కోసం వెతుకుతూ వెతుకుతూ అభిషేక్ మనోరమ ఇంటికి వస్తాడు. మనోరమ పిన్ని తన ఇద్దరు కూతుళ్ళని ముందుకు రమ్మంటుంది. పెద్ద కూతురు ఇలా అంటుంది.
ఈ శాండిల్స్ నావే.
అయితే వీటిని వేసుకుని నాట్యం చేసి చూపించు.
పెద్ద కూతురి కాళ్లకన్నా శాండిల్స్ చాలా చిన్నవిగా ఉంటాయి. ఆమె బలవంతంగా శాండిల్స్ వేసుకుని నాట్యం చేసేందుకు ప్రయత్నిస్తుంది. పక్కనే ఒక గుంట ఉంటుంది. దాంట్లో బురద నీళ్లు ఉంటాయి. పెద్ద కూతురు దాంట్లో పడిపోతుంది.
ఈ శాండిల్స్ నీవి కావు.
అప్పుడు పిన్ని రెండవ కూతురు ఇలా అంటుంది.
ఈ శాండిల్స్ నావే.
అయితే వీటిని వేసుకుని నాట్యం చేసి చూపించు.
రెండవ కూతురు కాళ్ళు ఇంకా పెద్దవిగా ఉంటాయి. ఆమె శాండిల్స్ వేసుకుంటూ ఉండగానే అవి తెగిపోతాయి.
ఈ శాండిల్స్ నీవి కూడా కాదు. ఈ ఇంట్లో ఇంకో అమ్మాయి ఎవరైనా ఉన్నారా?
లేదు లేదు, ఈ ఇంట్లో ఇంకెవరూ అమ్మాయిలు లేరు.
అభిషేక్ మనోరమ ఇంటి నుండి వెళ్ళిపోతూ ఉండగా అతనికి లోపల నుండి మనోరమ తండ్రి దగ్గిన శబ్దం వినిపిస్తుంది. అతను ఇంట్లోపలికి వెళ్తాడు. వెళ్ళి చూసేసరికి మనోరమ తన తండ్రి చేత మందు తాగిస్తూ ఉంటుంది. అభిషేక్ తన మనిషి చేత శాండిల్స్ బాగు చేయించి మనోరమతో ఇలా అంటాడు.
ఒకసారి ఈ శాండిల్స్ వేసుకుని చూపించండి.
మనోరమ కాళ్లకి ఆ శాండిల్స్ సరిగ్గా సరిపోతాయి. ఆ తర్వాత చాలా బాగా నాట్యం చేసి చూపిస్తుంది.
అది నువ్వే. నేను వెతుకుతున్నది నీకోసమే.
అభిషేక్ మనోరమని పెళ్లి చేసుకుంటాడు. అతను మనోరమని జబ్బుపడ్డ ఆమె తండ్రిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. మనోరమ పిన్ని ఆమె కూతుర్లు కలిసి మనోరమ వైపు చూస్తూ ఉండిపోతారు. పూర్ అనే గ్రామంలో కైవల్య అనే ఒక చిన్న అబ్బాయి విధవరాలైన తన తల్లితో కలిసి ఉండేవాడు. కైవల్య చదువులో చాలా చురుగ్గా ఉండేవాడు. అతన్ని చాలా గొప్పవాడిగా చెయ్యాలని అతని తల్లి అనుకునేది. అందుకే ప్రతిరోజూ పనికి వెళ్లేది.
మమ్మీ, నువ్వు ఏం పని చేస్తుంటావు?
బాబూ, నేనొక హోటల్లో క్యాషియర్ని. అన్నం వండి పెట్టాను, నువ్వు తినేయ్. స్కూల్కి వెళ్ళి బాగా శ్రద్ధగా చదువుకో.
ఆమె కైవల్యకి ఎప్పుడూ ఏ రకమైన లోటు కూడా తెలియనిచ్చేది కాదు. కైవల్య కూడా ప్రతి సంవత్సరం స్కూల్లో మొదటి స్థానంలో ఉంటూ తన తల్లి నమ్మకాన్ని పెంచేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కైవల్య పెద్దవాడు అవుతాడు. ఇప్పుడు అతను కాలేజీలో చదువుతూ ఉంటాడు. కాలేజీలో నేషనల్ లెవెల్లో టాలెంట్ హంట్ పరీక్ష జరుగుతుంది. కైవల్య రాత్రి పగలు కష్టపడి చదివి పరీక్ష రాసేందుకు కూర్చుంటాడు. ఆ పరీక్షలో కైవల్య